నెల్లూరు జిల్లా చేజర్ల మండలం నాగుల వెల్లటూరు రైతులు సాగునీటి అవసరాల కోసం రోడ్డెక్కిన పరిస్థితి నెలకొంది. రోడ్డుపై బైఠాయించిన రైతులు సోమశిల జలాశయం నుంచి సాగునీటి అవసరాల కోసం దక్షిణ కాలువ ద్వారా నీరు విడుదల చేసేంత వరకు ఇక్కడి నుంచి లేవమంటూ భీష్మించి కూర్చున్నారు. నీరు విడుదల చేయకుంటే ఆత్మహత్య శరణమంటూ పురుగుల మందు డబ్బాలతో ఆందోళన చేపడుతున్నారు రైతులు. ఎండుతున్న వరి నారును తీసుకుని చూపుతున్నారు రైతులు. రోడ్డుపైనే వంట వార్పు చేస్తున్నారు. చేజర్ల మండలంలోని నాగుల వెల్లటూరు, ఎదనపత్తి, చినగోపవరం, పెద్దగోపవరం, లలితానగర్, ఎర్రగుట్లపల్లి గ్రామాలలో సుమారు 10,000 ఎకరాలు అధికారుల ఆదేశాల మేరకు వరి నాట్లు పోసుకున్నారు రైతులు. కానీ వరి నాట్లు పోసుకున్నాక ఐఏబీ సమావేశంలో ఆయా గ్రామాలకు నీటి కేటాయింపులు చేయకపోవడంతో నీరు వదలడం కుదరదంటూ మొహం చాటివేశారు. రైతుల పట్ల రాజకీయ గ్రహణం పట్టిందా అంటూ ఈ విధంగా 5 గ్రామాల TDP సానుభూతి పరులు కావడంతో ఈ గ్రామాలకు నీళ్లు తరలించేందుకు ప్రజాప్రతినిధులు విముఖత చూపుతున్నారు. నాయకులను వెళ్లి కలిసినప్పుడు నీరు వదులుతామని రైతులకు చెప్పి పంపి అధికారులకు మాత్రం వదలొద్దని చెప్తున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చేజర్ల మండలం కూసంత దూరంలో జలాశయం ఉండగా ఈ గ్రామాలకు నీటిని విడుదల చేయకుండా దిగువ గ్రామాలకు దారిని మలిచి నీటిని పంపుతున్నారని మేమేం పాపం చేశామంటూ రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత 10 రోజుల క్రితం ఇలాగే రోడ్డుపై బైఠాయించి ఆందోళన చేయగా సంఘటనా స్థలానికి చేరుకున్న అధికారులు నీటిని విడుదల చేస్తామంటూ హామీ ఇచ్చారు. కానీ హామీ మేరకు నీటిని విడుదల చేయట్లేదు. జిల్లా అధికారులు, ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యే విక్రమ్ రెడ్డి, జిల్లా వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి చుట్టూ ఎన్నిసార్లు తిరిగినా రైతులు ఆవేదన పట్టించుకోవడం లేదంటూ ఇకనైనా అధికారులు స్పందించి ఎండుతున్న వరినారుకు నీటిని వదిలి ఆదుకోవాలని, లేని పక్షంలో ఆత్మహత్యలే శరణమంటూ రైతులు తెలుపుతున్నారు. జలాశయంలో 25 టీఎంసీలు ఉన్నప్పుడు పుష్కలంగా నీరు ఇచ్చిన అధికారులు ఇప్పుడు 36 టీఎంసీలు నీరు ఉన్నా నీరు ఇవ్వకపోవడం ఏంటని రైతులు ప్రశ్నిస్తున్నారు.